హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి పప్పుచారు, చికెన్ కర్రీ అండి. మీ లంచ్లోకి మీరేమేం వెరైటీలు చేసుకున్నారు? సండే నాన్ వెజ్ తింటారు కదా అందరూ కూడా. మా ఆయన అయితే చికెన్ ఫ్రై చేయమన్నారండి, అది కాస్త కర్రీ అయిపోయింది. ఎప్పుడు చేద్దామన్నా అనుకున్నట్లు రాదండి చికెన్. ఒక్కోసారి ఫ్రై వస్తుంది, ఒక్కోసారి కర్రీ వస్తుంది, ఒక్కోసారి అటు ఇటు కాకుండా వస్తుంది. ఆఫ్టర్నూన్ అయింది. మా వారైతే కాసేపు అయితే పడుకున్నారు, నిద్ర లేస్తున్నారు. నా పని అయితే అయిపోయిందండి, లంచ్ ప్రిపరేషన్. బయట లొకేషన్ ఒకసారి చూడండి ఆఫ్టర్నూన్ టైంలో. ఆఫ్టర్నూన్ టైం అయితే కరెక్ట్గా టూ అవుతుందండి. ఎండ బాగా వస్తుంది. చలికాలం ఇలా ఎండ వస్తుంటే హాయిగా ఉంటుంది. చలికాలం అయిపోవస్తున్నట్లుంది, ఎండ అయితే బాగానే వస్తుందండి త్రీ ఫోర్ డేస్ నుండి. నా బట్టల పని అయితే అయిపోయిందండి. మొత్తం ఎప్పటికప్పుడైతే వాష్ చేసేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కనుక నేను వాషింగ్ మిషన్ పని చేసుకోకపోతే కింద అయితే ట్రావెల్స్ ఆఫీస్ కదండి మా ఆయనది, వాటర్ అంతా వేయించేస్తారు. అప్పుడు నేనైతే ఇబ్బంది పడాలి. ఇదోండి వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. ఇంకొక ట్రిప్ అయితే దీంట్లో ఉన్నాయండి నా శారీస్, చిన్న చిన్న టవల్స్, అవైతే ఇంకా వెయ్యాలి. ఇదోండి ఒక ట్రిప్ వాషింగ్ మిషన్ వే వాషింగ్ మిషన్ వేసిన బట్టలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఈవినింగ్ అయితే ఆరేయాలి మొత్తం కూడా. చక్కగా బయట వరకు అయితే క్లీన్ చేసేసుకున్నానండి నేను. ఇక్కడ తులసమ్మ దగ్గర కానీ వాటర్ వేసి కడిగేసాను పొద్దున. ఇంట్లో అయితే ఇంకా ఇల్లు చిమ్మలేదు. ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసేసుకున్నాను, సండే కదా. బాగుందా నా చిన్న ముగ్గు? మా పిల్లి పిల్ల అద్దోండి తొంగి చూస్తుంది, ఏం చేస్తుందో మా మమ్మీ అని. హాయ్ చెప్పు. మా బంగారం అయితే స్నానం చేసేసిందండి చక్కగా. ఇక మా ఆయన అయితే నిద్ర లేపుతాను. పాపం నైట్ అంతా కూడా బండ్లు పంపిస్తూ నిద్ర లేదండి, కాసేపు పడుకున్నారు. ఇద్దండి మా పెళ్ళి ఫోటో చూడండి. ఇక్కడ ఒక చిన్న ఏరియా వస్తుందండి మాకు, చిన్న బిట్టు. అది రూము కాదు, అదేమి క్లోజ్డ్ రూమ్ కాదు, మాకు గ్రిల్స్ గేట్లు అయితే రెండు వస్తాయండి. ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి వస్తుంది ఇంటికి, ఇక్కడ ఫ్రంట్లో అయితే ఇంకొక గేట్ వస్తుందండి. దీనికైతే ఎప్పుడు లాక్ వేసేసే ఉంటాము, సేఫ్టీ ఉండాలి కదండి. లేచారు మా ఆయన నిద్ర. ఇప్పుడు ఫ్రై చేయలేదు, నేను చికెన్ కర్రీ చేశాను. ఓయ్ అరే తేజుగా, రే తేజుగా, ఇద్దండి పొయ్యి కూడా క్లీన్ చేసేసుకున్నానండి చక్కగా నేనైతే. ఇక అంట్లయితే ఉన్నాయి కడగాల్సినవి, తినేసాక ఆ అంట్లు పని చూడాలి. ఇక చెప్పా కదండి మా వంటలు ఈరోజు రైస్, పలావ్ అయితే చేయలేదండి, రైస్ చేశాను. ఇక పప్పు చారు, మా ఆయన పప్పు చారు చేసి చికెన్ ఫ్రై చేయమన్నారండి. అయ్యయ్యో కర్రీ వచ్చేసింది ఈరోజు. ఇద్దండి ఫ్రై కాకుండా, అంటే కర్రీ కాదు అటు ఫ్రై కాదండి, అటు ఇటు మీ కాకుండా మీడియంగా అయితే వచ్చేసింది. ఇద్దండి మా ఎమ్మీ ఎమ్మీ చికెన్. పప్పు చారు వేసుకొని మా ఆయన నిద్రలేస్తే కలిసి తినాలండి. కలిసి తినడానికి టైం అయితే అస్సలు కుదరట్లేదండి. ఎప్పుడు పనులే సరిపోతాయి కదా మగవాళ్ళకి కూడా. ఇక ఈరోజు మాత్రం దొరికాడు మా ఆయన, కలిసి తినాలి. ఓయ్ ఇదో మా పిల్లి పిల్ల అయితే కల కదిలించడానికి అన్నీ రెడీగా ఉంటుంది. ఓహో సర్దుతున్నావా? ఈ మధ్యనైతే మా పిల్లి పిల్ల కొంచెం చిన్న చిన్న పనులైతే చేస్తుందండి ఇంట్లో. సండే రోజు ఏమేం స్పెషల్స్ చేసుకున్నారో నాన్ వెజ్ కుమ్మేయండి. ఇద్దండి మేమైతే తింటున్నాం. బాగుందా ప్రదీప్? నిన్నే బాగుందా? మా బుజ్జి తల్లి ఇద్దండి తింటుంది. ఓయ్ బాగుందా లేదా?
మా తేజుగాడైతే పైన కూర్చున్నాడు. కూర్చోవద్దు, కింద కూర్చో అని వాళ్ళ డాడీ చెప్తున్నా పైనే కూర్చున్నాడండి. ఓకే అండి, లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. Bye.